ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 కామరాజకూటంలో ద్వితీయ బీజాక్షరం, తృతీయ బీజాక్షరం క కకారంతో ఉన్న మంత్రాలు నిన్నటి వరకు ఏడు మంత్రాలు పూర్తి చేశాం. ఇప్పుడు ఇరవై ఎనిమిదో శ్లోకంలో ఐదు మంత్రాలు ఉన్నాయి. కరభోరు కళానాథ ముఖీ కచజిదాంబుద కటాక్షస్యంది కరుణా కపాలి ప్రాణనాయిక. కరభోరు కళానాథ ముఖీ కచజితాంబుద కటాక్షస్యంది కరుణా కపాలి ప్రాణనాయిక. కరభోరు ప్రథమం, కళానాథముఖీ ద్వితీయం, కచజితాంబుద తృతీయం, కటాక్షస్యంది కరుణా చతుర్థం, కపాలి ప్రాణనాయిక పంచమం. ఇందులో ఐదు పదాలు ఉన్నాయి. కరభోరుహు, కరభోరుహు అందమైన ఊరు భాగములు కలిగిన వారు. శంకర్ల వారు అమ్మవారి యొక్క అద్భుతమైన లావణ్యాన్ని ప్రతి శ్లోకంలోనూ వర్ణించారు సౌందర్యలహరిలో. అలా అక్కడ సౌందర్యలహరిలో ఉన్నటువంటి విశేషమైన వర్ణనలు ఒక్కొక్క నామంలో కూడా కనిపిస్తాయి. అదే కరభోరుహు. కరభోరుహు ఇక్కడ విశేషం ఏం చెప్పారంటే, కరభ ఇవ ఊరు యస్యాసా తథా మణిబంధాత్ ఆకనిష్టం కరస్య కరభో బహిః. మణిబంధం నుంచి మణిబంధ మణికట్టు నుంచి చేతి వరకు ఉన్నటువంటి కరభం అంటారట. ఈ ఆకారంలో ఉన్నటువంటి ఊరు భాగములు కలిగిన వారు. ప్రారంభంలో స్థూలంగా ఉంటాయి, క్రమంగా తగ్గుతూ వస్తాయి. ఇది కరభం. అటువంటి అద్భుతమైన స్వరూపం కలిగిన వారు. కరభోరు కళానాథముఖీ. కళానాథముఖి, కళ అంటే ఏమిటండి? ఆవిడ ముఖం చాలా కళగా ఉంటుందండి అంటారు. ఏమిటి కళ? ఒక విశేషమైన నైగనిగ్యము, తాళధళ్యము, తాళతళ్యము, మెరుపు. ఈ మెరుపులు ప్రత్యేకంగా సౌందర్య పోషక పదార్థాల వల్ల వచ్చేది కాదు వచ్చేది కాదు. సహజమైన సౌందర్యం, సహజమైన సౌందర్యం. వాళ్ళు ఎటువంటి అలంకరణ చేసుకోక్కర్లా, సహజ సౌందర్యం కనిపిస్తుంది కొంతమంది ముఖాల్లో, అది కళ. ఈ కళలు సృష్టించింది ఎవరు? అమ్మవారే. అందుచేత ఇక్కడ ఏం చెప్పారు? కళానాథముఖి. కళానాథముఖి, కళలన్నిటికీ నాథులు ఎవరండి? చంద్రుడు. పూర్ణిమ నాడు సకల కళాసంపన్నుడవుతాడు, షోడశ కళాపరిపూర్ణుడవుతాడు. ఆ చంద్రుడికి ఈ కళలు అనుగ్రహించింది ఎవరు? అమ్మవారే. అంటే కళానాథుడు అంటే చంద్రుడు. చంద్రుడు యొక్క గుణం ఏమిటి? ఆహ్లాదకరత్వం. యథా ప్రహ్లాదనాచంద్ర తపనాత్ తపనో యథా. అందరినీ ఆనందింపజేస్తాడు. అటువంటిది ఆయన వర్ణం, చంద్రవర్ణం. చది ఆహ్లాదే, చది ఆహ్లాదే, చది అనే ధాతువులోంచి వచ్చింది చంద్ర. ఆహ్లాదకరమైన వర్ణం కలిగిన వాడు. ఆయన కళలకు నాథుడు, చతుషష్ఠి కళలకు నాథుడు, షోడశ కళాపరిపూర్ణుడు. ఆ కళానాథుడి యొక్క ముఖం ఎంత ఆహ్లాదకరమో దాన్ని అధిగమించిన ఆహ్లాదకరత్వం అమ్మవారి ముఖంలో ఉంది కనుక కళానాథముఖి. ఇంకా కచ జితాంబుద. కచజిత, కచ అంటే కేశం, కేశపాశం. అమ్మవారి యొక్క కేశపాశం చాలా అద్భుతంగా ఉంటుంది. కొంతమంది చూడండి, సహజ సౌందర్యం ఉంటుంది కేశంలో, కేశాలు వేరే అలంకరణ ఏం చేసుకోక్కర్లా, సహజ సౌందర్యం, దట్టంగా ఉంటాయి కేశాలు. ఆ జడ వేసుకుంటే చివరి దాకా ఉంటుంది, చివర మూలాధార చక్రం వరకు ఉంటుంది. అది సౌభాగ్య చిహ్నం. ఇక్కడ ఒక ధర్మ విశేషం తెలుసుకోవాలి. భర్త జీవించి ఉండగా భార్య జుట్టు కత్తిరించుకోవడం అనేది దౌర్భాగ్య లక్షణం, అంతకంటే వేరే చెప్పక్కర్లే. అలాంటి దుర్గుణాలు ఉండకూడదనేటటువంటి ఒక గొప్ప సందేశమే ఈ మంత్రంలో ఉంది. కచజిత అంబుదా, కచ జిత అంబుదా. అంబుదా అంటే ఏమిటి? మేఘం. అంబు అంటే నీరు. అంబు దదాతీతి అంబుదా, నీటినిచ్చేది మేఘం. నీటితో కూడిన మేఘం ఎంత నల్లగా ఉంటుంది.
అంత నల్లగా ఆ నలుపుతనాన్ని జిత జయించినటువంటి కచ కేశ సౌందర్యం కలిగిన వారు. అమ్మవారి యొక్క కేశపాశం నల్లగా మేఘాన్ని మించిన అధిగమించిన నీలవర్ణంలో ఉన్నాయి. అమ్మవారి కేశపాశం ఉంది కనుక కచజిత అంబుద, మేఘవర్ణాన్ని అధిగమించినటువంటి నీలవర్ణ, నీలవర్ణానికి నీలం కాదు ఇక్కడ నలుపు, నీలవర్ణ కేశపాశ సహిత జగన్మాత కచజితాంబుద కటాక్షస్యంది కరుణ. కటాక్షస్యంది కరుణ, స్యంద స్యంది అంటే అనుగ్రహ రూపం. కటాక్ష అంటే ఏమిటండి? కట అంటే చివరి భాగం, అక్ష అంటే నేత్రం. అక్షము యొక్క చివరి భాగం కటాక్షం. అమ్మవారు అనుగ్రహిస్తే ఒకసారి అలా చూస్తారు. క్రీగంటి చూపు అంటారు. క్రిందు కన్ను చూపు, క్రిందు కన్ను క్రీగన్ను, క్రీగంటి నుంచి వచ్చే చూపు క్రీగంటి చూపు. అమ్మవారు అనుగ్రహిస్తే ఆ క్రీగంటి చూపు వారికి భాగ్యరాశిని కలిగిస్తుందట. అది కటాక్షం. ప్రత్యక్షంగా అలా చూడరు అమ్మవారు. అమ్మవారు అనుగ్రహిస్తే సుఖీభవ అని క్రీగంటి చూపుతోనే అనుగ్రహిస్తారు. కటాక్షస్యంది కరుణ, అమ్మవారి యొక్క క్రీగంటి చూపులోంచి స్యంది ప్రవహిస్తున్నటువంటి కరుణ, దయారసం, దయా ప్రవాహం అమ్మవారి యొక్క క్రీగంటి చూపులోంచి మనపై ప్రసరిస్తుంది. అలాంటి అనుగ్రహ ప్రసారం కోసం మనం ప్రార్థించాలి అమ్మవారిని. కపాలి ప్రాణనాయిక. ఎవరండి కపాలి? కపాలమాల ధరించిన వాడు ఎవరండి? పరమేశ్వరుడే. కపాలమాలాం కల కపాలమాలధారి, కపాలమాల ధరిస్తుంటాడు ఆయన. భస్మభూషిత విగ్రహ, భస్మ అలంకరించుకుంటాడు, కపాలమాల ధరిస్తాడు, సర్పాలు ఆయన ఆభరణాలు. నిజంగా ఆ విగ్రహాన్ని, ఆ రూపాన్ని చూస్తే భయపడుకుని ఉంటుంటారు ఉంటారు ఎవరన్నా? సర్వహాపి భీతభీతో భవతి, పరంతు అంతరార్థం కిం భవతి? ఏమిటి అక్కడ అంతరార్థం? ప్రతి వ్యక్తి కూడా ఈ స్థితిలోకి రావాల్సిందే. పైన ఉండే కండరాలన్నీ లేవండి, బలహీనం అయిపోతాడు. కండరాలన్నీ వీడ వృద్ధాప్యం వచ్చేసింది, కండరాలు ఏవి కనిపించట్లేదు, మాంసపు మాంసభాగం కనిపించట్లే, అస్థిభాగం ఉంది, అస్థి పంజరంలా ఉన్నాడు. అక్కడ అందం ఉంటుందా? ఉండదు. పైన కండరాలు ఉన్నప్పుడే కదా సౌందర్యం.
నిజానికి పై భాగాలు ఏం లేవు, అస్థిపంజరాలు ఉన్నాయి. ఒక స్త్రీ యొక్క అస్థిపంజరం ఉంది, ఒక పురుషుడి యొక్క అస్థిపంజరం ఉంది. ఆ అస్థిపంజరాన్ని నుంచి ఆ అస్థిపంజరం స్త్రీదా పురుషుడా గ్రహించగలమా? అస్థిపంజరాన్ని ఒకటే, మనలో ఉన్న ఆత్మతత్వం ఒకటే. అంచేత ఆ స్థితికి చేరుకుంటారు ప్రతి వాళ్ళు అనే ఒక సందేశాన్ని ఇస్తాడు పరమేశ్వరుడు. జాగ్రత్తగా ఉండండి. అటువంటి వాడు కపాలి. కపాలం బిభర్తీతి కపాలి, కపాలాన్ని ధరిస్తాడు కనుక ఆయనకు ప్రాణనాయిక, ఆయనకు ప్రాణేశ్వరి అమ్మవారు. అర్ధశరీరతత్వం, అర్ధనారీశ్వరతత్వం, వాగర్ధావివ సంపృక్త సంపృక్తం శబ్దార్థంలో కలిసి ఉంటారు. వామభాగం అమ్మవారు, దక్షిణ భాగం అయ్యవారు. అదే కపాలి ప్రాణనాయిక, పరమేశ్వరుడు ప్రాణనాయిక అమ్మవారు. ఓం ఐం హ్రీం శ్రీం కరభోరవే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కళానాథముఖ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కథ కచజితాంబుదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కటాక్షస్యంది కరుణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కపాలి ప్రాణనాయికాయై నమో నమః. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. స్వస్తి.